కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి మాదిగల ద్రోహిగా, మేము మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి నుంచి మేము మాదిగ ద్రోహిగా మేము ప్రకటిస్తున్నాం. ఈ నెల పదిహేను తారీఖు వరకు ఎంపీ టికెట్లలో మాదిగలకు కేటాయించాలి అని మేము డిమాండ్ చేస్తున్నాం. అప్పటిలోగా ఈ ఎంపీ అభ్యర్థులను మార్చి మాదిగలకు ఎంపీ టికెట్లు ఇవ్వకపోతే పదహారో తారీఖు నుండి ఈ రాష్ట్రంలో గాంధీ భవన్తో సహా అన్ని పార్లమెంటు స్థానాలలో చావుదప్పు మోగిస్తుందని ఈ సందర్భంగా మేము మాదిగ మాదిగ ఉపకులాలకు మేము పిలుపునిస్తున్నాం. అప్పటిలోగా రేవంత్ రెడ్డి గారు మాదిగలపై పునరాలోచించి టికెట్లు కేటాయించాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికీ కూడా ప్రకటించని ఉన్నాయి. మాదిగల పట్ల ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా, ప్రేమ ఉన్నా, మా ఉద్యమం పట్ల జాతి పట్ల గౌరవం ఉన్నా ఆ జనరల్ స్థానంలో అయినా మాదిగలకు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. గత అసెంబ్లీలో కూడా పేర్లు ప్రకటించి మార్చినట్టు మార్చిన చరిత్ర మన కళ్ళ ముంద కనబడ్డది. కాబట్టి ఇప్పుడు కూడా వరంగల్ ఎంపీ టికెట్తో సహా ఇంకా ఏ నియోజకవర్గం జనరల్ ఇస్తారా, అది ఎస్సీని మారుస్తారా, వాళ్ళ నిర్ణయానికే వదిలేస్తున్నాం. ఖచ్చితంగా మార్చాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ నెల పదిహేను వరకు కూడా ఆ నిర్ణయం తీసుకోకపోతే పదహారో తేదీ నుండి ఖచ్చితంగా అన్ని పార్లమెంట్లు ఎవరైతే కాంగ్రెస్ తరఫున వాళ్ళు ముహూర్తాలు చూసి నామినేషన్లు వేస్తుంటారు వాళ్ళకు మేము చావు తప్పుగా మోగిస్తాం. ఖచ్చితంగా మార్చాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం రేవంత్ రెడ్డిని. ఇకపోతే కడియం శ్రీహరి గారు మా వాళ్ళ గురించి మాట్లాడుతుండే ఈ మధ్యకాలంలో నిన్న సోషల్ మీడియాలలో, మొన్న టీవీ నైన్లో మాట్లాడడం జరిగింది. ఆయన చేసేటి మొత్తం మాట్లాడేది మొత్తం శ్రీరంగ నీతులు లెక్క మాట్లాడుతుండు. మరి ఆయన చేసే శాస్త్రలేందో సమాజానికి తెలపాలనేది కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. అసలు మాదిగల గురించి మాట్లాడే నైతిక హక్కు కడియం శ్రీహరి గారికి లేదని మేము డిమాండ్ చేస్తున్నాం. మేము గతంలోనే చెప్పినాం, దండోర ఉద్యమానికి నేను లేకుంటే ఉద్యమం లేదన్నాడు, నేను లేకుంటే దండోర ఉద్యమం లేదన్నాడు. మరి అట్లాంటప్పుడు దండోర ఉద్యమంలో నేను లేకుంటే నేను భాగస్వామ్యమైన అన్ని రకాలుగా ఉన్నప్పుడు నేను అంబేద్కర్ వాదిగాని మాట్లాడుతున్న శ్రీహరి గారు, ఫస్ట్ నీ కులంపై నువ్వు విచారణ చేసుకోకుండా నువ్వు మాట్లాడుతున్నావు. ఫస్ట్ ముప్పై ఏళ్ళ నుంచి నువ్వు మాదిగా అన్నావు, టీఆర్ఎస్లోకి వచ్చినాక బైన్లు అన్నావు, దాని మీద నీకు క్లారిటీ లేదు. అట్లాగే అదే ప్రతిపక్షంలో రేవంత్ రెడ్డి నీ శీలం పరీక్ష చేసుకొని న్యాయ విచారణ సమగ్ర సర్వే సమగ్ర విచారణ జరిపి నువ్వు నిరూపించుకోవాలని చెప్పిండు. ఆయనకు రేవంత్ రెడ్డికి కూడా ఏమాత్రం సోయి లేదు, సిగ్గు లేదు అనిపిస్తుంది మాకు. అతను ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాట్లాడిన మాటలేంది, అధికారంలోకి వచ్చినప్పుడు ఆ మాట మీద కట్టుబడి లేదు. అంటే ఆయన కూడా ఒక ద్రోహిగా చిత్రీక చిత్రీకరించబడుతుండు మా మాదిగ విషయంలో, కులం విషయంలో. రేవంత్ రెడ్డి అన్నాడు గతంలో, నిజంగా శ్రీ కడియం శ్రీహరి గారు నువ్వు మాల మాదిగ కులాన్ని అడ్డు పెట్టుకొని వాళ్ళ ఫలాలను తీసుకుంటున్నావు, నువ్వు నిజంగా చిత్తశుద్ధి ఉంటే అసెంబ్లీలో న్యాయ విచారణకు సిద్ధంగా ఉండాలి, నీ శీల పరీక్ష చేసుకోవాలని చెప్పిండు రేవంత్ రెడ్డి. మరి అట్లా చెప్పిన వ్యక్తి మరి ఏ శీల పరీక్ష చేసిండు? ఆయన బైండ్లని చేసిండా తెలియదు, ఆయన పద్మశాలని చేసిండా తెలియదు, మరి ఏ రకంగా చేసుకుండో అది రేవంత్ రెడ్డి కూడా సోయలేదనేది మేము ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. అందుకోసము కడియం శ్రీహరి గారికి మేము ఒక డిమాండ్ పెడుతున్నాం. నువ్వు మా కడే మా రాజన్న మాట్లాడితే సంస్కారం లేదంటున్నావు, మందకృష్ణన్న మాట్లాడితే అర్హత లేదంటున్నావు. నువ్వు ఏ అర్హత ఉండి మా మాదిగల గురించి మాట్లాడుతున్నావో ఫస్ట్ నువ్వు సమాధానం చెప్పాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఏ అర్హత ఉండి నువ్వు మాట్లాడుతున్నావు అని మేము డిమాండ్ చేస్తున్నాం. నీ కులం పైనే నానా రకాలుగా నువ్వు పద్మశాల అంటుండు, దానిపై నిజ నిర్ధారణ ఇప్పటికి నువ్వు చెప్పలేకపోతున్నావు. మేము అడిగిన ప్రశ్నలకు సమాధానానికి నువ్వు మా గురించి మాట్లాడే హక్కు నీకెక్కడిది? నువ్వు బైండ్లా అనేది కూడా నువ్వు నిరూపలేదు అని చెప్పుకుంటున్నావు. కొంతమంది పద్మశాల అంటున్నావు. నీది ఏ కులమో నీ ఆధారం బట్టి చెప్పట్లేవు. నీ కులం ఇక్కడ ఉంది, నా చుట్టాలు ఇక్కడ ఉంది, నా బలగం ఇక్కడ ఉందని నువ్వు చెప్పట్లేవు. అట్లాంటప్పుడు నువ్వు వర్గీకరణ గురించి నేను ఉద్యమంలో ఉన్న శ్రీహరి గారు, సిఆర్ అన్నగారు, మరి ఎంఆర్పిఎస్గా కాంగ్రెస్ మూడు సీట్లు ఎక్కడ మాదిగలకి ఇయ్యలే, దానిపై నువ్వు సమాధానం చెప్పాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎమ్మార్పీఎస్ ఉద్యమంలో నేను లేనిది ఎమ్మార్పీఎస్ ఉద్యమం లేదంటున్నావు. నేను అన్ని రకాల ఎంఆర్పిఎస్కు నేను సహకరించిన ఒక ఉద్యమకారినిగా ఉన్నాను అంటున్నావు. మరి అట్లాంటప్పుడు ఈ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఎక్కడ కూడా ఒక మాదిగ సీటు ఇయ్యలే, దాని మీద నువ్వు ఫస్ట్ సమాధానం చెప్పాలని మేము శ్రీహరి గారికి డిమాండ్ చేస్తున్నాం. దాని మీద చెప్పలేక మళ్ళీ నువ్వు మా వాళ్ళ గురించి మాట్లాడుతున్నావు. మా వాళ్ళ గురించి మాట్లాడే నైతిక హక్కు నీకు విలువలేదు. ఫస్ట్ నీదే క్లారిటీ లేనప్పుడు నువ్వు ఇతరుల గురించి మాట్లాడొద్దు. అట్లాగే నీ బిడ్డ కావ్య, కావ్య ఎవరిని చేసుకుంది? ముస్లిం సోదరుని చేసుకుంది, మహమ్మద్ నజీర్ హుల్లా అతడు ఎవరు? ఆంధ్ర వ్యక్తి. పెళ్లి చేసుకున్నప్పుడు ముస్లిం సాంప్రదాయ ప్రకారం పెళ్లి చేసినప్పుడు, మరి అట్లాంటప్పుడు ముస్లింలు ఒక మత మార్పు అయినప్పుడు ఖచ్చితంగా ముస్లిం కావ్య కడియం కావ్య కాదు, కావ్య మహమ్మద్ నజీర్ ఉల్లాగా ఏ భావించవలసి వస్తుంది. మరి ఆయన ఆంధ్ర వ్యక్తికి కాకతీయలో ఎట్లా నువ్వు సీట్ ఉద్యోగం ఇప్పించినావు కడియం శ్రీహరి గారు? ఇది నీ ద్రోహం కాదా? ఇది నీది స్వార్థం కాదా? దీనిపై నువ్వు సమాధానం చెప్పు. ఇవి చెప్పకుండా ఇతరుల గురించి నేను నిజాయితీ పరుణ్ణి, నేను అంబేద్కర్ వాడిని, అంబేద్కర్ వాదం అంటే ఇదే చెప్పిండా? ఎన్నేళ్ళు రిజర్వేషన్ పరంగా నువ్వు మా రిజర్వేషన్ పరంగా చెప్పుకుంటూ మమ్మల్ని మోసం చేసుకుంటూ వచ్చిన చరిత్ర మా కళ్ళ ముంగట అవపడుతుంది కదా. నువ్వు కావ్య గురించి నీ బిడ్డ తెలంగాణ ఉద్యమంలో ఎక్కడన్నా ఉందా? లేదు. దండోర ఉద్యమంలో ఎక్కడన్నా ఉందా? లేదు. కనీసం నీ బిడ్డ ఎవరికన్నా తెలుసా? తెలియదు. ఉద్యమ పరంగా ఎక్కడన్నా జైలుకి వెళ్ళిందా? వెళ్ళలే. మరి ఎక్కడికి వెళ్ళకుండా నీ స్వార్థ ప్రయాణాల కోసము నువ్వు నీ బిడ్డను ఒక ముస్లిం సోదరునికి, అది ఆంధ్ర సోదరునికి ఇచ్చి, ఆంధ్ర ఆంధ్ర సోదరునికి ఇచ్చి ముస్లిం సాంప్రదాయబద్ధంగా పెళ్లి చేసి మళ్ళీ దొంగచాటుగా మళ్ళీ ఎస్సీ కులాన్ని వాడుకుంటున్నావు. ఇది నీకు న్యాయమా అని తగునా? నువ్వు మాట్లాడేది నీతి మాటలు మాట్లాడుతున్నావు, నువ్వు చేసే శాస్త్రలేంది? దీనిపై నువ్వు సమాధానం చెప్పాలి. ఇతరులు నీ గురించి మాట్లాడితే పల్లా రాజశేఖరరెడ్డి అన్న అలాంటివి మాట్లాడితే జనగాంలో నీ బట్టలు ఇప్పుతాడన్నావు. ముందు నీ బట్టలు మేము ఇప్పటికి మేము సిద్ధంగా ఉన్నావు, నువ్వు చర్చకు సిద్ధం ఉన్నావా? నీ వరంగల్లో నువ్వు దీని మీద అనుకుంటున్నావు, వీళ్ళు ఇట్లే మాట్లాడతారు అనుకుంటారు. ఖచ్చితంగా సిఆర్ గారు మేము మాట్లాడే విషయంలో నువ్వు సమాధానం చెప్పకుంటే మేము ఖచ్చితంగా నిన్ను బట్టలు ఇప్పుతాం. జ్ఞానమున్నోళ్ళు చదువుకున్న వాళ్ళు అయిన అయితే నువ్వు అప్పుడప్పుడు అంటావు దండోర ఉద్యమాన్ని మొట్టమొదట చీల్చిన వ్యక్తులలో నువ్వు భాగస్వామి అయినో నువ్వే. చదువుకున్న వాళ్ళు అంతా ఒక దిక్కు ఉండాలి, చదువులు ఆయనతో ఏందని చిట్టి బాబు లాంటి వాళ్ళని చాలామంది, చింతస్వామిని అంటాను వాళ్ళని నారమంది చాలామందిని ఆనాడు నువ్వు కుట్ర చేసిన విషయం అందరికి తెలిసిన విషయమే. ఇది వాస్తవం కాదా? మరి అట్లాంటప్పుడు నువ్వు మొదటి నుండి మా జాతిలో చిచ్చే పెడుతున్నావు తప్ప ఏ రోజన్నా నేను బయళ్ళ కులస్తుని, నా చుట్టాలు ఇక్కడ ఉన్నారు, నా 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 బలగం ఇక్కడ ఉందని చెప్పిన దాఖలు లేవు. చెప్పినప్పుడు చెమిటోని ముందట శంకుదినప్పుడు ఇట్లా ఎట్లయితే ఉంటారో నువ్వు అన్నప్పుడు మాటలు ఇట్లనే ఇచ్చిపెడుతున్నావు. నీకు నిజంగా మానవత్వం, నీకు నిజంగా జ్ఞానం ఇంతమందికి చెప్తున్నావు. మొన్న టీవీ నైన్లో మాట్లాడుతున్నప్పుడు చాలా సందర్భాల విషయాలు మాట్లాడుతున్నప్పుడు మరి మేము మాట్లాడిన విషయాల మీద ఎందుకు సమాధానం చెప్పలేకపోతున్నావు? మీ తండ్రి ఒక పద్మశాలి అంటారు, మేము చెప్పడం కాదు. సమాజంలో ఈ రోజుకు నువ్వు క్లారిటీ లేవు. నీ బిడ్డ విషయం నీదే ఒక తప్పు నడకతో నడుస్తుంటే ఏం సంబంధం లేదు. నీ బిడ్డను తీసుకొచ్చి ఇలా ఎంపీ టికెట్ ఇప్పించుకున్నావు అంటేనే నువ్వు ఎంత ద్రోహివో మాకు స్పష్టంగా అర్థమవుతుంది. మరి అట్లాంటి కడియం శ్రీహరి గారికి మాదిగలు ఖచ్చితంగా చావు డప్పు కొట్టడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. ఇప్పటికైనా నువ్వు నిజాయితీపరుడని అంబేద్కర్ వాదమని చెప్పుకుంటున్నావు. మీరు మేము అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పాలని మేము శ్రీహరన్న గారికి డిమాండ్ చేస్తున్నాము. చెప్పలేదనుకో ఖచ్చితంగా నువ్వు ద్రోహిగానే మిగిలి మిగిలిపోతావు. నీ కులంపైనే ఇప్పటి వరకు స్పష్టత లేనప్పుడు నీ బిడ్డ విషయంలో నువ్వు ముస్లిం సాంప్రదాయంగా పెళ్లి చేసి ఒక ఆంధ్ర వ్యక్తితోటి చేసి ముస్లింలను అటు మోసం చేస్తున్నావు, ఇటు ఎస్సీ మాదిగ సమాజాన్ని మోసం చేస్తున్నావు. ఇది ఎంత అన్యాయమో. చెప్పేటి అన్నీ శ్రీరంగ నీతులు, నువ్వు చేసే శాస్త్రాలు ఎట్లున్నాయో ప్రజలకు అర్థమైతేనే ఉంది. ఇలా చూడు, టీఆర్ఎస్ పార్టీలో టికెట్ తీసుకొని నువ్వు కాంగ్రెస్లోకి వచ్చినావు. ఆ కాంగ్రెస్లో మా మా మాదిగలు పది పదిహేను ఏళ్ళ నుంచి పనిచేసిన వాళ్ళను పక్కపెట్టి నువ్వు టికెట్ తీసుకున్నావు. ఇదేనా నీ న్యాయం? నువ్వు నీకు మొత్తం నలభై ఏళ్ళ రాజకీయంలో ఓసారి ఎమ్మెల్సీ చేసినావు, డిప్యూటీ సీఎం పదవి ఉంది, మంత్రి పదవులు ఉన్నావు, మొన్నటి వరకు ఎమ్మెల్సీ ఉన్నావు, మళ్ళీ ఎమ్మెల్యేగా అయినావు. ఎమ్మెల్యే అనే అంతటితో ఆగినావా? మళ్ళీ కాంగ్రెస్లో జంప్ అయినావు. మళ్ళీ కాంగ్రెస్లో మా మాదిగలు నమ్ముకున్న సామాన్య కావచ్చు, అనిల్ అన్న కావచ్చు, రామకృష్ణ కావచ్చు, ఇందిరక్క లాంటి కావచ్చు, కొన్నేళ్ళ నుంచి కాంగ్రెస్ కోసం పనిచేసిన వాళ్ళను మళ్ళీ పక్కకు నెట్టి మళ్ళీ అక్కడ కాంగ్రెస్లో టికెట్ తీసుకున్నావు. ఇది నీకు ఇది నీ అంబేద్కర్ వాది సిద్ధాంతం ఇదే చెప్తుందా? శ్రీహరన్న గారు ఇదేనా నీ నీ నీతి? ఇదేనా నువ్వు నిజాయితీ పరును? ఇదేనా నీ నీ ఆలోచన విధానం? అంబేద్కర్ విధంగా ఆలోచన విధానాలు ఉంటాను, ఇదేనా నీ ఆలోచన విధానం? అంటే నువ్వు ఒక మాదిగలో చీడపురుగుగా మాదిగ ఒక బైన్లని పేరు చెప్పుకుంటూ మా మాల మాదిగల మధ్య విడగొట్టే రకంగానే ఉన్నావు తప్ప ఏ రోజు కూడా మా వర్గీకరణ పట్ల కానీ మా జాతి పట్ల కానీ నీకు ప్రేమ లేదని స్పష్టంగా మా కళ్ళ మూట అవపడుతుంది. అట్లా ఉన్నోనైతే మా డిప్యూటీ సీఎం రాజే పదవి పోయినప్పుడు నువ్వు డిప్యూటీ పదవి తీసుకున్నావు, గుంజుకున్నట్టే. మొన్న ఎమ్మెల్యే పదవి ఉంటే అతనికి దక్కకుండా మళ్ళీ నువ్వు ఎమ్మెల్యే తీసుకున్నావు. అట్లానే తీసుకోకున్నాక మళ్ళీ కాంగ్రెస్లో దక్కకుండా నీ వల్లనే ఆరు రమేష్ బీజేపీలో పోయిండు, నీ వల్లనే మా పసునూరు దయాకర్ అన్న కాంగ్రెస్లోకి పోయినాడు. వీళ్ళందరూ పోయినాక కూడా మళ్ళీ నువ్వు నీ బిడ్డ కోసమే ఉన్నావు. నిజంగా నీకు చిత్తశుద్ధి ఉంటే, ప్రేమ ఉన్నా, జాతి పట్ల అవగాహన ఉంటే నీ బిడ్డను ఉపసంహరించుకోవాలని కూడా మేము మాదిగా రిజర్వేషన్ పోరాట సమితి నుంచి మేము డిమాండ్ డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ అట్లా ఉపసంహరించుకోక నా బిడ్డనే నువ్వు నిలబెడతావు అంటే మాదిగ జాతి చూస్తూ ఊకోదు. నువ్వు నీ ఖచ్చితంగా నీ బట్టలు ఇప్పుతాం, అదే వరంగల్లో నీపై చావు డప్పు కూడా కొడతాము వరంగల్లో. మా సమాధానాలు చెప్పాలి, ప్రజలకు తెలవాలి. మేము మాట్లాడి నువ్వే అన్నావు కదా, నేను ఏదైతే నిజాయితీ పరిని ఆరోపణలు చేస్తూ అవి నిరూపించాలన్నాం. మేము కూడా శ్రీహరి గారికి అన్నగారికి డిమాండ్ చేస్తున్నాం. మేము మాట్లాడే మాటల్లో చర్చకు రా, ఎక్కడికి ఎక్కడికి మేము వరంగల్లో కూడా చర్చకు సిద్ధంగా ఉన్నాం. మీరు ఏ వేదికకు వస్తే మేము వేదికకు రానికి సిద్ధంగా ఉన్నాం. మా మాదిగలను మోసం చేసినట్టుగా మేము ఆధారాలతోటి నిరూపిస్తాము. మరి అట్లాంటప్పుడు నువ్వు కూడా రావాలనేది మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లా రాక ఖచ్చితంగా నువ్వు అట్నే మౌనంగా ఉంటే ఖచ్చితంగా నీ బట్టలు కూడా విప్పుతామనేది మేము ఖచ్చితంగా మేము స్పష్టం చేస్తున్నాం. ఖచ్చితంగా నీ బిడ్డను విత్డ్రా చేసుకోకపోతే మేము విడిచిపెట్టే ముచ్చటే లేదు. మేము ఖచ్చితంగా మీరు ఏదైతే కాంగ్రెస్ పార్టీకి మీరు ఉద్యమకారణని వర్గీకరణ కోసం అనుకూలంగా ఉన్నప్పుడు మాదిగలకి టికెట్లు ఇవ్వలేనప్పుడు అడగవలసిన బాధ్యత నీకు లేనప్పుడు నువ్వు ఇతరుల గురించి మాట్లాడే నైతిక హక్కు నీకు లేదు శ్రీహరన్న గారు. అయినా కూడా ఇప్పటి వరకు కూడా నీకు ఎంత గౌరవం ఇచ్చినా ఆ గౌరవాన్ని నువ్వు కాపాడుకుంటలేవు కాబట్టి మేము ఖచ్చితంగా నువ్వు మా మాదిగల చేతిలో మూల్యం చెల్లించుకుంటావని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. జై భీమ్, జై మాదిగ.